గుంటూరు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఫిబ్రవరి మూడో తేదీన జరుగుతాయని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ ప్రకటిస్తున్నామని చెప్పారు. ఈ మేరకు గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు నామినేషన్లు దాఖలు చేయవచ్చునని అన్నారు. ఇరవై నాలుగో తేదీ అంతన నామినేషన్ల ప్రకటన జరుగుతుందని, ఇరవై ఏడో తేదీ నామినేషన్ల స్క్రూటినీ జరుగుతుందని చెప్పారు. అదే రోజు వ్యాలిడ్ నామినేషన్ల ప్రకటన చేయబడుతుందని తెలిపారు. ఈ నెల ముప్పై తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉంటుందని, గడువు అనంతరం తుది పోటీలో అభ్యర్థుల ప్రకటన చేపడుతుందని చెప్పారు. ఫిబ్రవరి మూడో తేదీన ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు కౌన్సిల్ సమావేశ మందిరంలో ఎన్నిక జరుగుతుందని, అదే రోజు మూడు గంటల నుంచి ఓట్ల లెక్కింపు ఫలితాలు వెల్లడించడం జరుగుతుందని కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు ప్రకటించారు.
Okay sir.
ఒక్క ఒక్క నిమిషం
కౌన్సిల్ అంటే మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్స్ ఎలక్షన్ అయిన తర్వాత కౌన్సిల్ ఏర్పాటైన తర్వాత కౌన్సిల్తో పాటు స్టాండింగ్ కమిటీస్ కూడా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం చట్ట ప్రకారం ఉంది. దీనిలో భాగంగా ఇప్పటికీ మూడు సార్లు స్టాండింగ్ కమిటీస్ ఏర్పాటు చేసుకోవటం, స్టాండింగ్ కమిటీ యొక్క పదవీ కాలం వన్ ఇయర్. ఇక నాలుగో స్టాండింగ్ కమిటీ మనకు డ్యూ ఉన్నాం. ఈ నాలుగో స్టాండ్ మనకి స్టాండింగ్ కమిటీ యొక్క ఎలక్షన్ సంబంధించినటువంటి నియమ నిబంధనల మేరకు ఫామ్ వన్లో ఎవరైతే ఓటర్స్గా ఉంటారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఫామ్ వన్లో పబ్లిష్ చేసి అది నోటిఫికేషన్ బోర్డులో మేము పెడుతున్నాం, పెట్టాము ఆల్రెడీ. అదే మాదిరిగా ఫామ్ టూలో ఫామ్ టూలో వచ్చేటప్పటికి షెడ్యూలు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ ఫామ్ టూలో ఈ షెడ్యూలు మరి ఇవాళ పదహారో తేదీ పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈ voter list publication in form one అది చే చేసేసాము. తర్వాత ఎలక్షన్ నోటీస్ కూడా ఈరోజు ఇష్యూ చేస్తున్నాము. తర్వాత ఈ నామినేషన్స్కి సంబంధించి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే త్రీ డేస్, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు పదకొండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో నామినేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత దీనికి ముఖ్యంగా ఈ నామినేషన్స్ ప్రాసెస్ కానీ ఎలక్షన్ ప్రాసెస్ అంతా కూడా మాకు ఉన్నటువంటి ఆ ప్రొవిజన్ ప్రకారం కమిషనర్ కానీ లేదా కమిషనర్ ద్వారా ఆథరైజ్ చేయబడినటువంటి అధికారి కానీ కండక్ట్ చేయొచ్చు. దానిలో భాగంగా మా అడిషనల్ కమిషనర్ గారు జిఎంసి చల్లా ఓబులేష్ గారిని వారిని నామినేట్ చేశాము. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఎలక్షన్ జరగటం జరుగుతుంది. తర్వాత date of publication of the list of nominations, మీకు తెలుసు ఇరవై నాలుగో తేదీ వరకు మనం నామినేషన్స్ తీసుకుంటున్నాము. ఇరవై నాలుగో తేదీ నామినేషన్స్ కూడా లిస్టు పబ్లికేషన్ చేయటం జరుగుతుంది. తర్వాత నామినేషన్స్ స్క్రూటినీ, తర్వాత స్క్రూటినీ అనేది ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున పదకొండు గంటల నుంచి పన్నెండు గంటలు మధ్యలో ఉదయం స్క్రూటినీ జరుగుతుంది. తర్వాత వ్యాలిడ్ నామినేషన్స్ ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే నామినేషన్ స్క్రూటినీ అయిన తర్వాత ఎమ్మటే వ్యాలిడ్ నామినేషన్స్ కూడా పబ్లిష్ చేయడం జరుగుతుంది. తర్వాత విత్ డ్రాయల్కి మాత్రం ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు టైం ఇవ్వటం జరిగింది యాజ్ పర్ షెడ్యూల్. తర్వాత లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున పబ్లిష్ చేస్తాము. Date and time of poll మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు మూడు రెండు రెండు ఇరవై ఇరవై ఐదు ఉదయం పదిన్నర నుంచి మూడు గంటలకి ఈలోపు ఎలక్షన్ డేట్ అనేది కూడా డిక్లేర్ చేయటం జరుగుతుంది.